మీరు హోటల్కు వెళ్తున్నారా? అయితే జర జాగ్రత్త, మీ బిర్యానీలో పురుగులు రావచ్చు. సరిగ్గా ఇలాంటి ఘటనే హైరా హైదరాబాద్ మూసాపేట్ కైతలాపూర్ కాకినాడ కిచెన్లో జరిగింది. ఆహారం తినేందుకు వెళ్లిన కస్టమర్ కంగు తిన్నాడు. పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేస్తే పురుగులు కనిపించాయి. ఇదేంటని ప్రశ్నిస్తే సిబ్బంది పొంతులేని సమాధానం చెబుతున్నారు. ఇలాంటి వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కస్టమర్లు కోరుతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. Kranthi.
Yes Sasirekha, Hyderabad మూసాపేట్ కైతారంలో కాకినాడ కిచెన్ లో మాత్రం దారుణం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే మధ్యాహ్నం పూట లంచ్కి వచ్చిన ఆ కస్టమర్లు ఆ పన్నీర్ బిర్యానీ ఆర్డర్ ఇవ్వగా దాంట్లో మాత్రం పురుగులు రావడంతో వాళ్ళు అక్కడ ఉన్న మేనేజర్ ని, రెస్టారెంట్ మేనేజర్ ని కావచ్చు, అధికారులు అక్కడ ఉన్న పనిచేస్తున్న వాళ్ళని అడిగినా కూడా ఎలాంటి సమాధానం అంటే పొంతన లేని సమాధానం ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు వాళ్ళు. దా- అప్పటికి వాళ్ళు కంప్లైంట్ చేస్తా అన్నా కూడా పట్టించుకోకుండా ఇలాంటి ప్రజలకు ఇలాంటి ఆహారం పెట్టి ఆ మన హెల్త్ కు సంబంధించింది కూడా వాళ్ళు ప్రశ్నించినా కూడా వాళ్ళు ఎలాంటి సమాధానం మాత్రం ఇవ్వకపోవడంతో మాత్రం మీడియాని ఆశ్రయించినట్లుగా బాధితులు తెలుస్తుంది. Sasirekha.
Okay right, thanks for updates Kranthi.